హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తున్నానండి. సో ప్రతి ఒక్కరికి కూడా పులిపుర్లు అనేది ఉంటాయి. పులిపుర్లు ఎలా పోవాలి, అలాగే పులిపుర్లలో మనకు రెండు రకాలు అయితే ఉంటాయి. సో బ్లాక్ కలర్లో ఉంటాయి, అలాగే రెడ్ కలర్లో ఉంటాయి, లేదా చిన్న పులిపుర్లు అనేది ఉంటాయి. సో ప్రతి ఒక్కరికి కూడా పులిపుర్లు అనేది ఉంటాయి. ఫేస్ పైన, అలాగే లేదా నెక్ పైన, సో చేతులకు లేదా అరికాలల్లో కూడా వైట్ కలర్లు అనేది వస్తూ ఉంటాయి. ఈజీగా మనము హాస్పిటల్ పోకుండా రిమూవ్ చేసుకోకుండా ఈజీగా మనకు రాలిపోతాయండి. ఈ రెమెడీ కన్నా ట్రై చేసినారంటే సింపుల్ రెమెడీ కానీ సూపర్గా వర్క్ అవుతుంది. సో ఇంకెందుకు లేట్ చేయటం, ఈ పులిపుర్లు రెమెడీ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మంది చూడగలుగుతారు. ఒక బౌల్ తీసుకొని సరిపడేదిగానే ఒక అర్ధ స్పూన్ అనేది వేసుకోవాలండి. సో ఎక్కువ ఏమో అవసరం లేదు, ఒక అర్ధ స్పూన్ అనేది వేసుకోవాలి. సో మీ ఇంట్లో మీరు వాడే సరిపడి ఏదైనా పర్లేదు, కొద్దిగా వేసుకోండి. ఒక అర్ధ స్పూన్ అంతా, ఒక కాల్ టీ స్పూన్ అంతా బేకింగ్ సోడా అనేది వేసుకోవాలి. సో ఒక కాల్ టీ స్పూను పేస్ట్, మనం కోల్గేట్ టూత్ పేస్ట్ కానీ ఏదైనా కానీ కొద్దిగా ఒక కాల్ టీ స్పూన్ అంతా వేసుకోవాలి. మీరు వాడే కోల్గేట్ పేస్ట్ ఏదైనా పర్లేదు, కొద్దిగా వేసుకోండి. నిమ్మరసము ఒక అర్ధ స్పూన్ అంతా వేసుకొని బాగా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలి. సో మనకు పులిపుర్లు ఎక్కడెక్కడ ఉన్నాయో ఈ రెమెడీ అనేది అక్కడ మనం అప్లై చేసినామంటే పులిపుర్లకు సో మనకు 2 డేస్లోనే రాలిపోతాయండి. సో ఈ రెమెడీ వల్ల మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది రాదు. ఎందుకంటే సరిపడి మనం యూజ్ చేస్తాము, అలాగే బేకింగ్ సోడా యూజ్ చేస్తాము, అలాగే మనము టూత్పేస్ట్, లెమన్ అన్నీ కూడా మనం యూజ్ చేస్తాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. సో డౌట్ లేకుండా ఈ రెమెడీ అనేది ట్రై చేయవచ్చు. సో మనం ఈ మాదిరిగా అంతా కలిపేసుకున్నాక సో మనకు నెక్ కానీ లేదా ఫేస్ పైన కానీ చేతుల పైన కానీ లేదా మనకు అరికాలల్లో మనకు పులిపుర్లు అనేది ఉంటాయి. సో పులిపుర్లకు అనేది ఈ మాదిరిగా మనము అప్లై చేసేసుకొని ఒక 5 మినిట్స్ లేదా 10 మినిట్స్ ఉన్నిచ్చేసి వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. వారానికి 2 సార్లు కానీ లేదంటే డైలీ కూడా ఈ మాదిరిగా మనం అప్లై చేసుకున్నామంటే పులిపుర్లు మనం ఏం చేయాలని అవసరమే లేదండి, అవి ఇంతకు అవే రాలిపోతాయి. ఇక్కడైతే చూడండి, ఈ మాదిరిగా అయితే మనం అప్లై చేసుకోవాలి పులిపురి పైన అయితే కనుక. సో నాకు ఫేస్ పైన అయితే విపరీతంగా ఉన్నాయండి. నేను ఈ రెమెడీ ట్రై చేసినాకనే నాకైతే పులిపుర్లు అనేది కూడా లేదు. సో కొద్దిగా అక్కడక్కడ చిన్న చిన్న అయితే ఉన్నాయి, వాటికైతే అప్లై చేస్తూ ఉన్నాను. సో మంచి రెమెడీ అండి, ఎలాంటి డౌట్ ఏం అవసరం లేదు. ఈజీగా మనకు పులిపుర్లు అనేది రాలిపోతాయి. సో మనకు లైఫ్ లాంగ్ రావండి. ఈ మాదిరిగా ట్రై చేసినామంటే వారానికి 2 సార్లు కానీ లేదంటే 3 సార్లు కానీ లేదంటే డైలీ కూడా మనం అప్లై చేసుకోవచ్చు. మిగిలినది మనము మామూలుగా ఒక బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే డైలీ యూజ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మనకు ఈజీ రెమెడీ అండి, అందరి ఇండ్లల్లో అందుబాటులో ఉంటుంది, లేదా మనకు రోడ్డు సైడ్లో కూడా ఈ ఆకు అనేది ఉంటుంది. కొద్దిగా మనము ఈ ఆకు తీసేసుకొని ఈ మాదిరిగా పాలు అయితే వచ్చాయండి. ఆకును కొద్దిగా మనము మొదలు అనేది ఈ మాదిరిగా కట్ చేసినామంటే పాలు అనేది వచ్చాయి. ఆ పాలు మనకు పులిపుర్లు కాడ కొద్దిగా అప్లై చేసినామంటే పులిపుర్లు అనేది ఈజీగా రాలిపోతే అసలు మనకు లైఫ్ లాంగ్ పులిపుర్లు అనేది రాదండి. సో ఈ ఆకు అందరికీ తెలిసే ఉంటుంది. ఈ ఆకు పేరు వచ్చేసి పాలకాడ. సో మా ఊరు సైడ్ అయితే కనుక పాలకాడ అని పిలుస్తాం మేమైతే కనుక. సో ఎందుకంటే పాలు అయితే వచ్చాయండి ఈ ఆకుకైతే. సో కొన్ని ఏరియాలలో రకరకాల పేర్లు అనేది పెట్టి పిలుస్తూ ఉంటారు. మేమైతే కనుక ఈ పేరుతో పిలుస్తాం పాలకాడ అని. సో కొద్దిగా మనము ఈ పాలకాడ ఆకు అనేది తీసుకొని మనకు ఎక్కడ పులిపుర్లు ఉన్నాయో అక్కడ మనం ఈ పాలు అనేది అప్లై చేసినామంటే సో పులిపుర్లు అనేది అసలు రావు, ఉండేటి కూడా రాలిపోతాయి. సో ఈ మాదిరి కూడా ట్రై చేయండి. సో బెస్ట్ అని చెప్తాను నేనైతే. కానీ నేను యూజ్ చేసినానండి, నాకైతే పులిపుర్లు అయితే అస్సలు లేవు. సో ఈజీగా పోయినాయి నాకైతే, అవి ఇంతకు అవే రాలిపోయినాయి. మనం హాస్పిటల్ పోయి మనం పులిపుర్లు తీసుకోవాలంటే మనకు డబ్బులు ఖర్చు అవుతుంది, అలాగే పెయిన్ కూడా వస్తుంది, అలాగే మనకు పులిపుర్లు పోతే మచ్చలు అనేది వచ్చాయి. సో ఈ మాదిరిగా ట్రై చేసినామంటే సో మనకు మచ్చలు అనేది రావు, అలాగే నొప్పి అనేది రాదు. సో ఈజీగా పోతాయండి. సో అలాగే మనకు పిగ్మెంటేషన్ కూడా ఉన్నా కూడా పిగ్మెంటేషన్ కూడా ఈజీగా పోతుంది. సో తప్పకుండా ఈ మాదిరిగా ట్రై చేయండి. నేనైతే 100% నేనైతే గ్యారంటీ ఇచ్చానండి. సో నేను యూజ్ చేసినాను కాబట్టి నాకు పులిపుర్లు పోయినాయి. సో అందుకే నేనైతే ఇంత పక్కాగా చెప్తా ఉన్నాను. సో తప్పకుండా ఎవరికైతే పులిపుర్లు ఎక్కువ ఉన్నాయో ట్రై చేయండి, ఈజీగా పోతాయి. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.